బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుకుందాం. అయితే ఆ మనుషులు మాకెంతో ఉపకారము చేసి ఉన్నారు. మేము పొలముల వారి మధ్యను సంచరించునంతసేపు అపాయము గాని నష్టము గాని మాకు సంభవింపనే లేదు. కింద మాట కూడా చదువుకుందాం. మేము గొర్రెలను కాయిచున్నంతసేపు వారు రాత్రింబగళ్ళు మా చుట్టూ ప్రాకారముగా ఉండి. మన యజమానుడు బహు పనికి మాలినవాడు, ఎవరిని తనతో మాటలాడనీయడని అనెను. ఎవరంటున్నారు? యజమానుని పనివాడు చెప్తూ ఉన్నాడు, మన యజమానుడు బహు పనికి మాలినవాడని. వారు అరణ్యములో ఉండగా భక్తుడైనటువంటి దావీదు ఆయన సైన్యమంతా కూడా నాబాలు యొక్క గొర్రెలను మేకలను జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారంట. ఎక్కడ కూడా హాని కలగకుండా కాపాడుకుంటూ వచ్చారంట. ఈ సంగతులన్నీ వారు మేము వారికి మేలు చేసాం కదా, ఈరోజు వారు విందు చేస్తూ ఉన్నారు. నాబాలు వారు విందు చేస్తున్నారు కనుక మా పని వారికి ఏమైనా కొంచెం భోజనం పెడతారేమో అని పంపించారంట భక్తుడైనటువంటి దావీదు. ఈ నాబాలు ఎలాంటి వాడనంటే ఆకలి కొన్నప్పుడు అన్నం పెట్టాలని అంటూ ఉంటారు. శుభదినం అంటే పెళ్ళి కావచ్చు, ఎంగేజ్మెంట్ కావచ్చు, లేక బర్త్డేలు కావచ్చు, ఇంకే ఫంక్షన్ అయినా కావచ్చు. ఎంత పనికి మాలిన వాడైనా ఇలాంటి శుభదినాల్లో తప్పకుండా పరాయి వారికి, దిక్కులేని వారికి, అనాథలకి, బంధువులకు, రక్త సంబంధికులకు, ఇరుగు పొరుగు వారికి కూడా భోజనాలు పెడతారు కదా. ఈ భక్తుడైనటువంటి దావీదు నోరు తెరచి నాకు నా పనివారికి భోజనం పెట్టమని అడగమని పంపిస్తే ఆయన ఎవడు వాడు దావీదు, యెష్షయి కుమారుడు ఎవడు, ఇలాంటి వాడికి నేను భోజనాలు పెడతానా, పెట్టనని చెప్పి పంపిస్తాడు. ఈ సంగతులన్నీ కూడా ఈ నాబాలు యొక్క పనివాడు విని ఆయన భార్య అయినటువంటి అబీగయీలు దగ్గరికి వెళ్ళి, మా యజమాని పనికి మాలినవాడు, దేవుని చేత అభిషేకం పొందినటువంటి దావీదుకు, ఆయన సైన్యానికి ఈ శుభదినాన భోజనం పెట్టడానికి ఆయన నానా మాటలు అంటూ ఉన్నాడు. తెల్లవారేసరికి నాబాలు ఇంట పురుషుడు ఒక్కడు కూడా ఉండకుండా చేస్తానని దావీదు ప్రమాణం చేశాడు. ఇప్పుడు నువ్వేం చేస్తావో చెయ్యమని ఆమె దగ్గరకు వచ్చి చెప్తాడు. చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయం 18వ వచనం చదువుకుందాం. అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీ చెప్పక త్వరపడి 200 రొట్టెలను, 2 ద్రాక్షరసపు తిత్తులను, వండిన 5 గొర్రెల మాంసమును, 5 మానికల వేచిన ధాన్యమును, 100 ద్రాక్ష గెలలను, 200 అంజూరపు అడలను గార్ధపం మీద వేయించి, మీరు నాకంటే ముందుగా పోవుడి అని అబీగయీలు త్వరపడి దావీదును సమాధానపరుచుకున్నట్టుకై ఆమె చాలా స్పీడ్గా వచ్చినట్టు అక్కడ వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం 32వ వచనం. అందుకు దావీదు, నాకు ఎదురుపొట్టకై నిన్ను పంపిన ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. నేను పగ తీర్చుకొనకుండాను ఈ దినమున ప్రాణము తీయకుండాను నన్ను ఆపినందుకై నీవు ఆశీర్వాదమునందుదువుగాక. నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక అంటూ ఉన్నాడు. నువ్వు కాదమ్మా పరిగెత్తుకొని వచ్చింది, ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవాయే నిన్ను నా దగ్గరికి పంపించాడు. కాబట్టి నిశ్చయముగా నువ్వు ఆశీర్వాదం అనుభవిస్తావని ఆమెను దీవిస్తూ ఆయన ఈ చక్కని మాటలు పలుకుతున్నాడు. అనగా పగ తీర్చుకోకుండా ఆపితే ఏం కలుగుతుందంట? ఆశీర్వాదం కలుగుతుంది. ఎవరి మీద పగ తీర్చుకోవాలి? ఎవరి మీదైనా సరే, భర్త మీదైనా, భార్య మీదైనా, తల్లి మీదైనా, తండ్రి మీదైనా, నీ ఫ్రెండ్స్ మీదైనా, నీ బంధువులు, రక్తసంబంధికులు ఎవరి మీదైనా సరే పగ తీర్చుకొనకుండా ఆపితే, ఈ అబీగయీలు తన భర్త మీద దావీదు పగ తీర్చుకోకుండా ఈమె ఆపిందంట. అందుకని పగ తీర్చుకొనకుండా ఆపినందుకని నువ్వు ఆశీర్వాదం తప్పకుండా పొందుకుంటావు అని అంటూ ఉన్నాడు. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే మనం కుటుంబాల్లో కానీ సంఘంలో కానీ ఎక్కడున్నా సరే, ఏ గొడవ జరిగినా సరే దాన్ని ఆపే ప్లాన్ మనం చేస్తే తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. గొడవలను ఆపేవారుగా మనం ఉంటే, సమస్యలను సద్దుమణిపేవారముగా ఉంటే, సమాధానపరిచే వారముగా ఉంటే తప్పకుండా మనం ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఎవరి నుండి?
వారి నుండి, వారి ఇంటి వారి నుండి ఆశీర్వాదాలు కలగవచ్చు, కలగకపోవచ్చు ప్రియులారా. కానీ దేవుడు మాత్రం తప్పకుండా పగ తీర్చుకోకుండా ఆపి నువ్వు సమాధాన పరిచినందుకు తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈలాగని ఈ పనివాడు ఉపకారాన్ని జ్ఞాపకం చేసుకునే పనివాడంట. మేలును జ్ఞాపకం చేసుకునేటువంటి పనివాడు. చాలాసార్లు మన జీవితాల్లో కూడా చేసిన మేలులను మనం కూడా చాలాసార్లు మర్చిపోతూ ఉంటాం. ఆ మేలును మర్చిపోయి కీడు కూడా చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. భక్తుడైనటువంటి దావీదు బ్రతికి ఉండగా ఆయన ఒక చక్కటి తీర్మానం చేశాడు. ఎవరితో అంటే యోనాతానుతో. తప్పకుండా మీ నాన్నను చంపేస్తాడని పలుమారులు యోనాతానుతో అంటూ ఉంటాడు. లేదు దావీదు, నిన్ను చంపకుండా నేను నిన్ను కాపాడుకుంటాను అని పలుమారులు యోనాతాను అంటూ ఉంటాడు. సరే, నువ్వు చనిపోతే నేను నీ ఇంటి వారిని పోషిస్తాను, నేను చనిపోతే నువ్వు నా ఇంటి వారిని పోషించాలి అని ఇద్దరు ప్రమాణం చేసుకుంటారు. అయితే యోనాతాను చనిపోతాడు, దావీదు బ్రతికి ఉంటాడు. అందుకని ఆయన మనస్సులో యోనాతాను చనిపోయాడు కదా, యోనాతాను సంతానం ఉంటే ఎంత లేకుంటే ఎంత, నాకేం అవసరం, మహారాజునైపోయాను. ఇప్పుడు ఏమంటున్నారు అందరూ? గొర్రెల కాపరి దావీదు కాదు, దావీదు మహారాజు అంటున్నారు. నాకేం అవసరం, ఒకవేళ యోనాతాను ఉంటే యోనాతాను ఏమైనా ఫీల్ అవుతాడేమో, ఆయన సంతానాన్ని నేను చూడాలి కదా అనుకునేవాడిని. యోనాతాను కూడా చనిపోయాడు, ఎందుకు వచ్చిన గొడవ అనుకోవట్లేదు ప్రియులారా. అలనాడు దేవుని పేరట నేను ప్రమాణం చేశాను కదా అని యోనాతాను సంతానం ఎవరైనా మిగిలి ఉన్నారా అని గాలిస్తూ ఉన్నాడు. గాలించి రాజు దగ్గర అందరూ అట్టహాసముగా ఉండాలి. కుంటివారు, గుడ్డివారు, మోగవారు, చోటివారు, కుష్ఠరోగులు ఎవరు కూడా ఆ పరిసర ప్రాంతాల్లో ఉండ వీల్లేదు ప్రియులారా. అందరినీ, పురుషులైనా స్త్రీలైనా అందరినీ చెక్ చేసి ఎవరు ఆరోగ్యంగా ఉన్నారు, ఎవరు పుష్టిగా ఉన్నారు, ఏ పనికైనా పర్ఫెక్ట్గా పని చేసేవారు ఎవరున్నారు అన్నీ అందరినీ హైటు వెయిట్ చూసి గాలించి చెక్ చేసి రాజు దగ్గర పని చేయడానికి పెట్టుకుంటారు. కానీ దావీదు దైవ భయం కలిగిన వాడై యోనాతానుకు మాటిచ్చిన మాట ఉపకారం చేశాడు. యోనాతాను నాకు, నేను ఆ ఉపకారాన్ని మర్చిపోకూడదు. నేను కూడా ఆయన సంతానం ఎవరైనా మిగిలి ఉంటే, యుద్ధంలో చనిపోయారు అందరూ, ఎవరైనా మిగిలి ఉంటే వారికి నేను ఉపకారం చేయాలి అని తన హృదయంలో నిశ్చయించుకొని ఆయన ఈ మంచి పని చేశాడంట. 2వ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనంలో ఒక చక్కని మాట అక్కడ వ్రాయబడింది చూడండి ప్రియులారా. అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదువని సెలవీయగా, అతడు నమస్కరించి, చచ్చిన కుక్క వంటి వాడనైన నా ఎడల నీవు దయచూపుటకు నీ దాసునగు నేనెంతటి వాడను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మనల్ని మర్చిపోయాడు అనుకోవద్దండి, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు అనుకోవద్దండి. అన్ని దేవుని ప్లాన్లోనే మనం ఉన్నాం. దేవుడు త్వరలోనే మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో ఘనకార్యములు, గొప్ప కార్యములు చేయబోతున్నాడు. మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు, ఘనపరచబోతున్నాడు, మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. అయితే ముందు మీరు తల వంచి దైవ చిత్తానికి మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. నా ఇష్టం వద్దయ్యా, నా ఆలోచన వద్దయ్యా అని దేవుని దగ్గర ఒప్పుకోండి. దేవుడు ముందుండి సమస్త కార్యాలన్నీ నెరవేర్చుకుంటాడు. అలాంటి గొప్ప కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.